నమస్తే అందరికీ, అందరు ఎట్లున్నారు? అందరూ మంచిగా ఉన్నారా? హ్యాపీ బోనాల పండుగ. లాస్ట్ వీక్ సికింద్రాబాద్లో అయింది, ఈ వీక్ హైదరాబాద్లో బోనాలు అనమాట. తెలంగాణలో బోనాలు అంటే ఇక ధూమ్ధామ్ ఉంటుంది అబ్బా. అయితే ఇక ఏమంటారు, బోనం కోసం అయితే రెడీ చేస్తున్నా. కోయిగూర వండుతున్నా అమ్మవారికి. కోయిగూర తెల్లన్నం అయితే వండిన అనమాట బోనంకి. చాలామంది ఏమంటారు, బోనం ఎందులో అయితే చేస్తారో అందులోనే వండుతారు. కానీ నేను ఇట్లా అలాగా సపరేట్గా బొగాన్లో వండుతున్నా. కోయిగూర అమ్మవారికి కంపల్సరీ వండాలి, ఎందుకంటే కోయిగూర అమ్మవారికి ఇష్టము. కొంతమంది బోనం చేయని వాళ్ళు కోయిగూర రొట్టెలు తీసుకుపోతారు అనమాట. చాలామందిని చూసిన నేను. కొంతమంది ఏందో కోయిగూర వండకుండా ఖాళీ పెరుగు ఉల్లిగడ్డ వేసి తీసుకెళ్తారు. కానీ అమ్మవారికి కోయిగూర చాలా ఇష్టము. అందుకే నేను కోయిగూర వండుతా ఎవ్రీ బోనాల పండుగ అప్పుడు. ఇట్లా బోనం అయితే అది కోయిగూర అన్నం రెడీ అయినాక బోనం అయితే బూదించుకుంటాను అనమాట. ఇట్లా సింపుల్గానే చేస్తున్నా, అంత డిజైన్ చేసి చేస్తే ఏం చేస్తలేను. పైన సున్నం రుద్దేసి ఖాళీ పసుపు కుంకుమతోనే బోనం బూదించుకుంటున్నాను అనమాట. పైన ఇట్లా చెంకి వేస్తున్నా. ఇక చాలామంది ఏం డిజైన్ డిజైన్గా చేస్తారు. ఇక నాకు వచ్చినట్లు నేను ఈజీగా ఇట్లనే చేసుకుంటాను అనమాట. ఇక వండిన అన్నము కూర అయితే ఏదైతే ఉందో అది బోనంలో పెట్టేస్తాను అనమాట అమ్మవారికి. నిజంగా అమ్మవారికి కోయికూర ఏమంటారు, ఇది నవరాత్రి వల్ల కూడా అమ్మవారికి కోయికూర జొన్న రొట్టె కంపల్సరీ ఎక్కిస్తారు. ఇది తెలుసో లేదో ఎక్కిస్తారు కోయికూర జొన్న రొట్టె అమ్మవారికి చాలా ఇష్టము. కోయికూర అన్నం కూడా అమ్మవారికి అదే ఎక్కుతుంది బోనాలకి. నేనైతే అదే చేస్తాను అనమాట. రెండు అయితే బోనంలో పెట్టేసి పెరుగు ఏదైతే ఉందో అది పైన పెట్టేస్తా. సాక పోయడానికి నీళ్ళు అలాగా తీసుకుంటాం అన్నమాట చెంబులో. బోనం బూదిచ్చేసి బోనం అంతా రెడీ అయిపోయింది. అమ్మవారికి బొగ్గులు పైన కొంచెం ఇట్లా అది దీపంతా పెట్టి, నల్లది దీపంతా పెట్టి అలా నూనె పోసి దీపంకి అయితే పెడతాం అన్నమాట. ఉంగళాలు చేసి అమ్మకు ఊదేయాలి, కొబ్బరికాయ కొట్టాలి, కళ్ళు సాక పెట్టాలి, ఇవన్నీ చేయాలి. అప్పుడే అమ్మవారు ఏమంటారు తృప్తిగా ప్రసన్నం అవుతుంది అన్నమాట. అట్లా ఇవన్నీ రెడీ చేసుకొని బోనం తీసుకొని తొట్టెలో కూడా అమ్మవారికి ఇట్లనే పెట్టేస్తాను నేను బోనం ముంగట. చిన్నదే కదా అనేసి అన్నీ రెడీ అయితే అయిపోయినాయి. ఊదు కూడా వేసేసినాం అమ్మవారికి. ఇక బోనం తీసుకొని పోతాం అన్నమాట. తీసుకొని పోయే ముందు సాక అయితే పెడతాం అన్నమాట బోనంకి. బయట ఎవరైతే ఎత్తుకుంటారో బోనం, మా పాప ఎత్తుకుంటుంది బోనం. ఇక సాక పెట్టి తీసుకొని పోతాం అన్నమాట. చాలా గుడి అయితే దగ్గరనే ఉంది. ఎప్పుడు మేము పుట్టక ముందు నుంచి అమ్మవారు వెలిసిందట నల్లపోచమ్మ గుడి. చాలా పవర్ఫుల్ అమ్మవారు, ఏది మొక్కినా అది అయిపోతుంది అన్నమాట. నేను చిన్నప్పటి నుంచి చూస్తా, నాకు అదే గుడికి పోతాం అన్నమాట. ఏ గుడికి అయితే అంటే బోనం అయితే అదే గుడికి, అదే గుడిలో అయితే తీసుకెళ్తాము. ఇంకా చాలా గుడులు ఉన్నాయి కానీ ఇక మాకు ఆనవాయితీ అనమాట పోచమ్మ గుడికి వెళ్ళి ఆడనే బోనం సమర్పిస్తాం మనమని అట్లా అని.
అన్నీ రెడీ అయితే అయిపోయినాయి. ఇక సాక కూడా పెట్టేసినాము. రెడీ అయ్యి నేను కూడా రెడీ అయిపోయినా. బోనం తీసుకొని అవి టెంపుల్కి అయితే వెళ్తామన్నమాట. అమ్మవారికి దండం పెట్టేసుకొని బోనం తీసుకొని ఇక చాలా క్యూ అవుతుంది. బోనంది లైన్ కూడా అలాగనే ఉంది. నార్మల్ భక్తులు అలాగ ఉంటుంది. బోనాలు ఎత్తుకున్న వాళ్ళకి కొంచెం బరువు మోస్తారు కాబట్టి వాళ్ళకి అలాగ లైన్ ఉంటుంది అన్నమాట. ఇక చాలామంది వచ్చినారు. ఇప్పుడు ఏం లేదు, మేము పొద్దున చేసినాం అన్నమాట. మేము మార్నింగ్ టైంలోనే చేసేస్తాం, ఎందుకంటే నైట్ జులూస్ ఉంటుంది కదా, తొట్టెలెంబడి పోవాలనేసి. ఆ తొట్టెలెంబడి కూడా తీసుకొని పోవచ్చు బోనం, కాకపోతే ఎందుకులే మళ్ళీ అది ఎంజాయ్ చేయలేము, బోనం మీదనే ఉంటుంది దిమాగ్ మొత్తం అనేసి పొద్దున్నే బోనం చేసుకొని ఈడ అమ్మవారికి ఈడ అందరూ బోనాలు ఈడ సమర్పిస్తారు అన్నమాట. అమ్మవారిది ఏదైతే ఉందో మనం తీసుకున్న అన్నము కూర అవన్నీ ఈడ అమ్మవారికి వేసి అదే రిటర్న్ వచ్చిన భక్తులకి అదే పంచి పెడతారు, వేస్ట్ అయితే చెయ్యరు. అది ఆ ఫుడ్డు, ఆ రొట్టె, కూర ఏది ఉన్నా వేస్ట్ కాదనమాట. వచ్చిన భక్తులకి మళ్ళీ అదే పంచి పెడతారు. బోనం అన్నం కూడా ఇంత కూడా వేస్ట్ కాదు, అందరికీ పంచి పెడతారు. వచ్చిన వాళ్ళందరికీ మంచిగా అనిపిస్తుంది. ఈడ బోనం టికెట్ తీసుకుని బోనం ఈడ సమర్పించి చేసుకొని లోపలికైతే వెళ్ళాలి. లోపల నీళ్ళు సాకపోయాలన్నమాట. ఏమన్నా జ్వరం వచ్చినా ఏది వచ్చినా ఈ అమ్మ దగ్గర వచ్చి మొక్కితే, ఏదన్నా కష్టం వచ్చినా బాధ వచ్చినా ఈ అమ్మవారికి వచ్చి ఒక మొక్కి మొక్కి దండం పెట్టేసుకొని కొబ్బరికాయ కొడితే ఆ కష్టాలన్నీ దూరం అయిపోతాయి అన్నమాట. చాలా మంచిగా డెకరేషన్ కూడా ఫుల్ చేసినారు, మస్తు చేసినారు కదా డెకరేషన్. ముందు ఇట్లా లేకుండే గుడి, ఇప్పుడు మంచిగా డెవలప్మెంట్ చేసినారు గుడులను చాలా. ఇక్కడ ఎల్లమ్మ తల్లి పోచమ్మ తల్లి ఇద్దరు ఉంటారు అన్నమాట. ఈమె ఎల్లమ్మ తల్లి, ఈమె ఎల్లమ్మ తల్లి, ఇద్దరు దేవతలు ఉంటారు. అమ్మవారిని కూడా మస్తు డెకరేషన్ చేసినారు. వేరే టెంపుల్లలో ఫోటోలు తీసుకోవద్దు, వీడియోలు తీసుకోవద్దు అని అంటారు, కానీ ఈడ అట్లా అబ్జెక్షన్ ఏమి ఉండదు. మంచిగా అనిపిస్తుంది. మస్తు అమ్మవారిని మస్తు డెకరేషన్ చేసినారు కదా, మస్తు అనిపిస్తుంది. ఎవరు అబ్జెక్షన్ చెప్తలేరు, మంచిగా డెకరేషన్ చేసినారు. ఈసారి ఇంకెక్కువ డెకరేషన్ చేసినారు. ఈమె వచ్చేసి నల్ల పోచమ్మ తల్లి. ఈడ కూడా ఫోటోలు వీడియోలు తీసుకోవద్దు అని ఏందో అబ్జెక్షన్ అయితే చెప్తలేరు. ఇట్లా ఉంటే మంచిగా అనిపిస్తుంది. వేరే టెంపుల్లలో ఫోన్లు గుంజుకోవడం, ఫోటోలు తీయొద్దు, వీడియోలు తీయొద్దు అనేసి అంటారు. కానీ మా నల్ల పోచమ్మ టెంపుల్ అట్లా ఏమి ఉండదు. వీడియోలు ఫోటోలు తీసుకొని ఇస్తారబ్బా. నాకైతే చాలా మంచిగా అనిపించింది. కానీ చాలా టెంపుల్లలో నేను వీడియోలు ఫోటోలు తీయడానికి ట్రై చేసినా కానీ తీయనీయలేదు. ఫోటో పెట్టేసి అమ్మ ఫోన్ పెట్టే అంటే నాకు మంచిగా అనిపించలేదు. అమ్మవారిదే కదా, వీడియోలు ఫోటో తీసుకుంటే బాధ ఏంది అని కొంచెం ఫీల్ అయినా అనమాట. ఏదైతే సాకలు ఉంటాయి కదా, సాకలు నీళ్ళు సాకలు ఈడ పెడతారనమాట. ఏమంటారు, ప్రతి మంగళవారం శుక్రవారము అమ్మవారికి పొద్దున హారతి ఇస్తారు. హారతి టైంలో ఆడ హారతి అయితే ఇక్కడ సాక పోస్తారనమాట. చాలా మంచిగా అనిపిస్తుంది. అయితే 2 కిలోల కోడి అయితే తీసుకున్న, కోడి కట్ చేసేసుకొని ఇంటికైతే వచ్చి ఆ కోడి నాని క్లీన్ చేపించేసేసుకొని ఈ మసాలా అయితే రెడీ చేసుకున్నాను అనమాట. కోడి కోసము ఉల్లిగడ్డ అండ్ ధనియాలు, కాజు, కొంచెం సాజీరా, ఇలాచి, లవంగాలు ఇవన్నీ పచ్చివే గ్రైండ్ చేసుకుంటున్నా పేస్ట్. మళ్ళీ మసాలా అంటే తినరు, మసాలా హెవీ అయిపోతుంది. ఆ పేస్ట్ గ్రైండ్ కొంచెం పెరిగేసిన, మళ్ళీ పెరిగేసి ఆ పేస్ట్ మొత్తం అయితే గ్రైండ్ చేసేసుకున్నా. కొంచెం ఏమంటారు చికెన్ ఫ్రై చేస్తున్నా, కొంచెం ఈ గ్రేవీ చికెన్ వేసి చేస్తున్నాను అనమాట. కొంచెం కాజు, టమాటా అండ్ కొత్తిమీర, 2 ఇలాచీలు, లవంగాలు, కొంచెం సాజీరా వేసి అది పేస్ట్ రెడీ చేసుకున్న. ఈ ఏమంటారు ఫ్రైలో కూడా నేను కొంచెం కాజు వేసిన అనమాట. కొంచెం వెరైటీగా ఉంటుంది అనేసి కాజు వేసి మంచిగా మ్యారినేట్ చేసి కొంచెం పెరుగు, ఉప్పు, కారం, అల్లం ఎల్లిగడ్డ ఇవన్నీ అయితే వేసేసుకొని కొంచెం ఫుడ్ కలర్ కూడా వేసిన. వేసి మంచిగా ఫ్రై అయితే చేసుకున్నా. చేసేసుకొని ఆకలి అవుతుంది, పిల్లలు కాలి పొద్దున్న టిఫినే తిన్నారు తెలుసు. ఇక బోనాల పండుగ అంటే ఇక లేట్ అవుతుంది, టెంపుల్కి పోయి వచ్చే వరకు అదే టైం అవుతుంది అనేసి దబదబ వండుతున్నాను అనమాట. ఆల్రెడీ టైం వచ్చేసి 2 అవుతుంది. మేము టెంపుల్కి పోయి ఇంటికి వచ్చేసరికి 2 అయ్యింది అనమాట. అయినా పొద్దున 6కి లేస్తే టెంపుల్కి పోయేసరికి మాకు 10 అయితే అయ్యింది. 10 ఏడా 11:30 అయ్యింది. టెంపుల్ నుంచి ఇంటికి వచ్చేసరికి 1 అయితే అయ్యింది. చికెన్ ఆ పేస్ట్ చికెన్ అయితే వండేసిన, ఆ పేస్ట్ ఏదైతే ఉందో అది కూడా వేసిన, కొంచెం గ్రేవీ లాగా చేస్తున్నాను అనమాట. ఇది కొంచెం కర్రీ, అది కొంచెం ఫ్రై చేసిన, కొంచెం బగారా రైస్ అయితే చేసిన. పిల్లలు తింటా అన్నారు, ఫ్రై తింటా అన్నారు. నేను అసలు చికెన్ 2 kg ఉంది కదా బిర్యానీ వండుదాం అనుకున్నా. వద్దు మమ్మీ చికెన్ ఫ్రై చేయి తిన్నా అంటే సరేలే అనేసి చికెన్ ఫ్రై అయితే చేస్తున్నా. చికెన్ ఫ్రై ఇది గ్రేవీ చికెన్ మంచిగా అవుతుంది. ఇట్లా టమాటా, కాజు పచ్చి వేసేసుకొని గ్రైండ్ చేసేసుకుంటే ఈరోజు బోనాల పండుగ స్పెషల్ చికెన్ ఫ్రై ఇది మా దగ్గర. బగారా అన్నం వండిన, చికెన్ ఫ్రై, బగారా అన్నం అండ్ చికెన్ కర్రీ అనమాట. చికెన్ కర్రీ చేసిన ఇట్లా సూపర్ అయితే అయ్యిందబ్బా. టేస్ట్ ఆ వాసన గుమగుమలు ఆడిపోతుంది, చాలా అయితే మంచిగా అయ్యింది చికెన్ ఫ్రై. ఈరోజు బోనాల పండుగ స్పెషల్ చికెన్ ఫ్రై ఇంకా కూర. శారీ బాగుందా నాది? నాకు పట్టు చీరలు ఇవన్నీ కట్టుకోబుద్ధి కాదు కానీ నా దగ్గర నిజంగా నమ్ముతారో లేదో మీరు, పట్టు చీరలు అస్సలు ఉండవు, తక్కువ ఉంటాయి పట్టు చీరలు రెండు. ఎందుకేమో నాకు పట్టు చీరలు అంటేనే ఇట్లా ఏమంటారు బేచన్ అవుతుంటుంది. నార్మల్గానే చీర తీసుకున్నాను అనమాట. ఇది సౌత్ ఇండియాలో తీసుకున్న, బాగానే ఉంది చీర. మంచిగా రెండు చీరలు అయితే తీసుకున్నా. ఇప్పుడు నవరాత్రి వస్తుంది, ఇక నవరాత్రికి రోజు ఒక శారీ ఉంటుంది. శారీ కట్టుకోవడం ఏం ప్రాబ్లమ్ కానీ డ్రెస్లలో కంఫర్టబుల్ అనిపిస్తుంది నాకు. చీరల అది ఇక్కడ అది ఇక్కడ ఎంత ఇంతగా అనిపిస్తుంది, నడుములు గిడుములు, అది నాకు నచ్చదన్నమాట. డ్రెస్సే నాకు కొంచెం కంఫర్ట్ అనిపిస్తుంది, ఫుల్ ప్యాకప్ ఉంటుందని డ్రెస్ ఏమో ఇక తప్పదు, ట్రెడిషనల్ పండుగ సాంప్రదాయం అనేసి చీర కట్టుకున్నాను అనమాట. పండుగలకైతే టెంపుల్కి పోతాము అన్నప్పుడైతే చీరలు అయితే చీరనే కట్టుకుంటా. ఇక టెంపుల్కి పోతే ఇక డ్రెస్సులు ఇలా బాగుండదు కాబట్టి ఇక డైలీ ఇంట్లో డైలీ వేర్కి ఇంట్లో నైటీలు డ్రెస్సులు ఏవైనా నడిచిపోతాయి కానీ టెంపుల్కి పోయినప్పుడు కంపల్సరీ చీరనే కట్టుకోవాలనేసి ఈ చీర సింపుల్గా బాగుందనేసి తీసుకున్న. చికెన్ కర్రీ అయితే నిజంగా చాలా సూపర్ అయ్యింది. చికెన్ కాజు ఫ్రై చికెన్ కూడా బాగా అయింది. కాజు ఫ్రై చికెన్ కూడా నిజంగా సూపర్ అయింది, మంచిగా అనిపించింది. కానీ చికెనే చాలా ఏమంటారు ఎక్కువ ఉందన్నమాట. అందుకే సగం సగం వండిన. ఇది 2 డేస్ తినాలేమో, నేను మా టోకి ఇట్లా చిటికెలో తినేస్తాము కూర. అంత మంచిగా అయింది. మా టోకీకి నాకే పడుతుంది చికెన్ కంప్లీట్ చేయడం అన్నమాట. ఈరోజు రేపు తినేస్తాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మనం దోస్తులం కదా.